స్క్రీన్ కనిపిస్తుందా?
Yes sir.
కనబడుతుందండి.
సశక్త్ పోర్టల్ అనే కనిపిస్తుందా? Sign in to Sashakt.
కనబడతా ఉంది సార్.
ఓకే అండి. ఇది మనకి వెబ్ పోర్టల్ లాగిన్ అండి. ఇది ఆల్రెడీ నేను సురే సురేష్ గారికి షేర్ చేయడం జరిగింది. ఈ లాగిన్ మీ అందరికీ డిస్ట్రిక్ట్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తారు. అండ్ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా ఒక లాగిన్ ఉంటుంది. ఆ ప్రతి మనకి ఇరవై ఆరు జిల్లాలు కాబట్టి ఇరవై ఆరు లాగిన్స్ ఉన్నాయి. స్టేట్ లాగిన్ ఏమో సురేష్ గారి దగ్గర ఉంటుంది, ఆయన మానిటర్ చేసుకుంటారు ప్రతిదీ. మీరు ఎంతవరకు డేటా ఎంటర్ చేశారు, ట్రైనింగ్ ట్రైనింగ్ డేటా అన్నది మొత్తం ఆయన మానిటర్ చేసుకుని ఎవ్రీడే రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని మీరు డేటా ఎంటర్ చేయాలన్నమాట. సో ఇది మనకి ఫస్ట్ పేజ్ అనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి సేమ్ ఐడి పాస్వర్డ్ అన్ని ఇరవై ఆరు జిల్లాలే ఆల్రెడీ సురేష్ గారికి షేర్ చేశాను నేను. ఆ తర్వాత జూమ్ అయిపోయిన తర్వాత సార్ షేర్ చేస్తారు మీకు. ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకి అన్ని పోర్టల్స్ లాగే క్యాప్చా అడుగుతుంది. స్క్రీన్ కనిపిస్తుందండి? డాష్ బోర్డ్ కనబడుతుందా? డాష్ బోర్డ్ అని somebody can respond. Dash board Yes sir.
కనబడుతుంది sir.
Okay no. So ఇదేంటంటే మన స్టేట్ డాష్ బోర్డ్ అండి. ఇరవై ఆరు జిల్లాల డాష్ బోర్డ్ మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే మీకు మెడికల్ ఆఫీసర్ అని ఉంది కదా, ఇది మెడికల్ ఆఫీసర్స్ ట్రైన్ అయిన డేటా మొత్తం మేము ఎంటర్ చేయించడం జరిగింది. తర్వాత ఇక్కడ సిహెచ్ఓస్ మీ అందరికీ తెలుసు, community health officers or M L H Ps అని ఉన్నారు కదా, వాళ్ళ డేటా ఇక్కడ ఎంటర్ చేసాం అనమాట. చూసారు కదా, ఇక్కడ ninety six, ninety three percent, ninety five, ninety five అంతా నైన్టీ ఫైవ్ పైన ఉందన్నమాట. తర్వాత స్టాఫ్ నర్స్, స్టాఫ్ నర్స్ కూడా ఎంటర్ చేయించేసాం, ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. తర్వాత ఏఎన్ఎంస్ అనమాట. ప్రతి జిల్లాలో మీరు ఓపెన్ చేయగానే ఇదే డాష్ బోర్డ్ కనపడుతుంది. కాకపోతే ఏంటంటే అది మనకి డిస్ట్రిక్ట్ లెవెల్కి సంబంధించింది అనమాట. సో ఇక్కడ ఏఎన్ఎంస్ అంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. సో మనం ఎంటర్ చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఆశ అనమాట. మన డిస్టిక్ లో ఎవరైతే లాగిన్స్ తీసుకున్నారో ఆ లాగిన్స్ లో ఆ డిస్టిక్ లెవెల్లో ఉన్న ఆశా డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేయాలన్నమాట. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఈ లాస్ట్ టూ తప్ప ఎంటర్ చేయాలన్నమాట. Standard treatment work flow for N C D అని ఉంది కదా, ఇది ఒకటి, సికిల్ సెల్ డిజీజ్, ఈ రెండు మనం ట్రైనింగ్ ఇవ్వలేదు. క్లియర్ గా వినాలండి ఒకసారి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ జూమ్ తీసుకోవటానికి పాసిబుల్ అవ్వదు కాబట్టి.
దయచేసి ఒకసారి క్లియర్గా వినండి. లాస్ట్ రెండు తప్ప మనం అన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది ట్రైనింగ్లో. లాస్ట్ రెండు మాత్రం ఉండవు అనమాట. ఏది ఆశాస్ ఉండవు అనమాట. ఆశాస్ కాదు, మనకి ఎవరో ట్రైనింగ్ ఇవ్వలేదు అనమాట. దీని మీద మెడికల్ ఆఫీసర్స్కి ఇవ్వలేదు, స్టాఫ్ నర్స్కి, ఏఎన్ఎంకి, సిహెచ్ఓస్ కూడా ఎవరికి ఇవ్వలేదు. మనం ఈ రెండు వదిలేసేసి ఇవన్నీ ట్రైనింగ్ అయిపోవాలన్నమాట. ట్రైనింగ్ అయినట్టుగా మనం ఎంటర్ చేయాలి. అది ఎలా ఎంటర్ చేయాలి అన్నది నేను చెప్తాను. సో ఓవరాల్గా డాష్ బోర్డ్ అయితే ఇదనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు డాష్ బోర్డు. ఫస్ట్ ఏంటంటే టోటల్ ట్రైనింగ్స్ ఎన్ని ఉన్నాయి అన్నది మనకి షెడ్యూల్ చేసుకున్న చూపిస్తుంది. తర్వాత కంప్లీట్ అయిన ట్రైనింగ్స్ చూపిస్తుంది. తర్వాత ట్రైనింగ్స్ ఏదైనా పెండింగ్స్ ఏమైనా ఉంటే కనుక అవి చూపిస్తుంది. తర్వాత అప్కమింగ్ షెడ్యూల్స్ అనమాట. మన ఫ్యూచర్లో ఏమన్నా రెండు మూడు నెలలకు కూడా షెడ్యూల్ చేసుకుని ఒకేసారి పెట్టుకోవచ్చు. ఆ షెడ్యూల్ అంతా కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ మీకు కనిపిస్తుంది కదా అబా వెరిఫైడ్ అని. ఈ అబా వెరిఫైడ్ కూడా లింక్ చేయాల్సి ఉంటుంది ఒకేసారి. ఎందుకంటే ఫస్ట్ డేటా ఎంటర్ చేసేసిన తర్వాత తర్వాత అబా వెరిఫైడ్ లింక్ చేయడానికి డబుల్ వర్క్ అయిపోద్ది అనమాట. ఈ అబా వెరిఫైడ్ కూడా మీరు ప్యారలల్ గా డేటా ఎంట్రీ చేసేటప్పుడే, ట్రైనింగ్ షెడ్యూల్ చేసేటప్పుడే ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు ఏంటంటే ఇది డాష్ బోర్డ్ ఓవరాల్ గా సశక్త పోర్టల్లో మనకి కనిపించే డాష్ బోర్డ్. ఇది స్టేట్ లెవెల్ది. మీకు ఏంటంటే డిస్ట్రిక్ట్ లెవెల్ డాష్ బోర్డ్ కనిపిస్తుంది కనిపిస్తుంది మనకి. ఏ డిస్ట్రిక్ట్ సపోజ్ మనకి కృష్ణాలో వచ్చేసి ఒక two four thousand five thousand ASHAs ఉంటే కనుక, సపోజ్ ఇక్కడ నేను ఇక్కడ డిస్ట్రిక్ట్ చూపిస్తున్నాను, కృష్ణా ఉంది. ఇది కృష్ణా డాష్ బోర్డ్ అనమాట. ఈ కృష్ణా డాష్ బోర్డ్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు ఎంటర్ చేసిన ట్రైనింగ్స్ అన్ని వచ్చేస్తుంది అనమాట. సో అక్కడ ఏంటంటే ఆశా కూడా అన్ని హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఈ లాస్ట్ టూ తప్ప రిమైనింగ్ అన్ని ఫీల్డ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రావాలి. సో ఇదనమాట. తర్వాత ఏంటంటే ఇందులో ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్టయితే డాష్ బోర్డ్ అని కనిపిస్తుంది. ఇక్కడ క్యాలెండర్ ప్లాన్ చేసుకోవడానికి క్యాలెండర్ ఉంటుంది. తర్వాత ట్రైనింగ్ ప్లాన్ ఉంటుంది. తర్వాత మీరు ఒకసారి ఎంటర్ చేసిన తర్వాత ఆ పార్టిసిపెంట్స్ అందరూ ఇందులోకి వచ్చేస్తారు అనమాట. దీని మీద క్లిక్ చేస్తే మీరు ఎంతమందిని పార్టిసిపెంట్స్ ఎంటర్ చేశారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. తర్వాత ఏంటంటే ఇక్కడ ట్రైనర్స్ అనమాట. మనకి ఎవ్రీ డిస్టిక్ లో మీకు ఆల్రెడీ ట్రైనర్స్ డిస్టిక్ లోనే ఆల్రెడీ ఎంటర్ చేసేసి ఉన్నారు. ఏది మనకి మెడికల్ ఆఫీసర్స్ కి నలుగురు ట్రైనింగ్స్ ట్రైనర్స్ ఉన్నారు, సిహెచ్ఓస్ కి నలుగురు, స్టాఫ్ నర్స్ కి నలుగురు, ఏఎన్ఎం కి నలుగురు. అంటే ఈ నలుగురు కూడా సేమ్ అనమాట. ఒక్కొక్కరికి డిఫరెంట్ ఒక్కొక్క క్యాడర్కి ఒక్కొక్క ఒక్కొక్కరు సపరేట్ గా లేరు. ఎవ్రీ డిస్టిక్ లో నలుగురు మనకి ట్రైన్ అయిన ట్రైనర్స్ ఉన్నారు. ఆ నలుగురు పేర్లు ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి అనమాట. ఒకవేళ మీకు చేయించారు అనమాట, అంటే ఎవరినో ఒకళ్ళని డిఈఓ అని కూర్చోబెట్టి డేటా ఎంట్రీ అయితే చేయించారు. అది ఎలా చేయాలి అని కూడా మీరు అక్కడ నుంచి కూడా తెలుసుకోవచ్చు. ఏదన్నా సపోజ్ ఇమీడియట్ గా డౌట్ వస్తే మీకు ఆ డిపిఎంఓ సార్ని ఎవరినైనా కాంటాక్ట్ చేసి మీరు ఎవరితో చేయించారు సార్ అని కనుక్కుంటే మనకి క్లారిటీ చెప్తారు. సపోజ్ తర్వాత ఏంటంటే టార్గెట్ అనమాట. ఇక్కడ టార్గెట్ మీద క్లిక్ చేస్తున్నాను, ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నాను.
ఇక్కడ టార్గెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మనం అన్నిటికీ టార్గెట్స్ పెట్టాం. ఇక్కడ మెడికల్ ఆఫీసర్కి టార్గెట్ పెట్టారు, సిహెచ్ఓకి, స్టాఫ్ నర్స్కి, ఎంపీడబ్ల్యూకి. అలాగే ఇక్కడ ఎడిట్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆశా కూడా టార్గెట్ పెట్టాలి. ఏంటి అనంతపూర్లో ఎంతమంది ఉన్నారు మనకు ఆశాస్, ఆ డేటా మొత్తం కూడా ఇక్కడ ఆ టోటల్ టార్గెట్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత చిత్తూరులో ఎంతమంది ఉన్నారు, ఈస్ట్ గోదావరి ఎంతమంది, గుంటూరు ఎంతమంది ఉన్నారు ఆశాస్, ఈ ఆశాస్ మొత్తం ఎంటర్ చేసేసిన తర్వాత టార్గెట్లు వచ్చేస్తాయి అనమాట. Total number of ASHAs is the target అనమాట. సో ఇవన్నీ మనం ఆశాస్ టార్గెట్ ఎంటర్ చేసేసుకుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే టార్గెట్ ఫిక్స్ చేయాలి. ఒక్కొక్క డిస్టిక్ లో ఎంతమంది ఆశా ఉన్నారన్నది క్లియర్ గా ఎంటర్ చేయాలి. ఫస్ట్ ఎంటర్ చేసేసిన తర్వాత ట్రైనింగ్ ప్లాన్ చేసుకోవాలి. సో ఈ ఇందులో ఏంటంటే ఫస్ట్ డాష్ బోర్డ్ ఉంది, తర్వాత క్యాలెండర్, దాంతో మనకు పని లేదు, ప్లాన్ చేసుకునేటప్పుడు చూసుకోవచ్చు. తర్వాత ట్రైనింగ్ ప్లాన్ అనమాట. అంటే మనం ట్రైనింగ్ షెడ్యూల్ చేసుకోవటానికి చూపిస్తాం. తర్వాత ఈ పార్టిసిపెంట్స్ ఏంటంటే మనం ఏదైతే డేటా ఎంటర్ చేస్తామో ఆ డేటా మొత్తం ఇందులో చూపిస్తుంది. సపోజ్ నేను ఒక కృష్ణాలో ఎంతమంది ఉన్నారు అయిపోద్ది, సిహెచ్ఓస్, స్టాఫ్ నర్స్ అన్ని కూడా టోటల్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. పార్టిసిపెంట్స్ అంటే టోటల్ ఓవరాల్ గా మనం ఎన్నైతే పార్టిసిపెంట్స్ ఎంతమందిని అయితే ఎంటర్ చేసామో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తుంది. తర్వాత ఏంటంటే ట్రైనర్స్ అనమాట. నేను ముందే చెప్పాను, every district has a four trainers ఉన్నారు ఎక్స్పాండెడ్ ప్యాకేజెస్ మీద. ఆ ఫోర్ ట్రైనర్స్ నేమ్స్ ఒకవేళ ఇందులో మీ మీ పోర్టల్లో కనుక కనిపించకపోతే వాళ్ళ ఆ నాలుగు పేర్లు మీరు తీసుకోవచ్చు. ఆ మీ డిస్టిక్ లో డిఐ డిపిఎంఓస్ గారి దగ్గర నుంచి తీసుకోవచ్చు. తర్వాత యూజర్స్ అవసరం లేదు, సర్టిఫికేట్ టెంప్లెట్ కూడా అవసరం లేదు. టార్గెట్ చెప్పాను నేను. టార్గెట్ ఏంటంటే ఇలా ఫిక్స్ చేసుకోవాలన్నమాట ఆశాస్కి. మీకు ఆల్రెడీ ఏంటంటే మెడికల్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్సు, సిహెచ్ఓస్ అన్ని ఫిక్స్ చేసి ఉన్నాయి. ఆశా ఒకటి ఫిక్స్ ఫిక్స్ చేస్తే సరిపోతుంది. తర్వాత రిపోర్ట్స్ అనమాట. ఈ రిపోర్ట్స్ ఏంటంటే ఎంతమంది ఎంటర్ చేశారు లేదన్నది మనం చూసుకోవటానికి అనమాట. ఈ ఇందులో ట్రైనింగ్ వీడియోస్ అని కూడా ఉంది. ఎవరికైనా టైం ఉండి ఈ వీడియో చూసుకోవాలనుకుంటే చూడొచ్చు అనమాట. అంటే సశక్త పోర్టల్ మొత్తం ఓరియంటేషన్ మొత్తం ఇందులో ఉంటాయి అనమాట. డేటా ఎలా ఎంటర్ చేయాలి, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ సెషన్ అయిపోయిన తర్వాత ఒకసారి వీడియో చూసుకోవచ్చు. ట్రైనింగ్ ఎలా ప్లాన్ చేయాలి, ఎలా షెడ్యూల్ చేయాలి, షెడ్యూల్ చేసిన తర్వాత దాన్ని కంప్లీటెడ్ అని ఎలా మార్క్ చేయాలి, తర్వాత అన్ని క్యాడర్ అంటే మనకి సిహెచ్ఓ ఆశాస్ అందరూ వచ్చారా లేరా, తర్వాత అబ్బా వెరిఫైడ్ చేసామా లేదా అన్నది చూసుకోవచ్చు అనమాట. ఇందులో ఈ వీడియోస్ ఉన్నాయి అనమాట. మీరందరూ ఒకసారి డౌట్ ఉంటే దాన్ని చూసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే ట్రైనింగ్ ప్లాన్ అనమాట. ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇది మనకి డాష్ బోర్డ్ ఇలా వస్తుంది కదా, ఇది ట్రైనింగ్ ప్లాన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్ యాడ్ ట్రైనింగ్ ఉందన్న ఉంది కదా, కనిపిస్తుందండి? యాడ్ ట్రైనింగ్ అని కనిపిస్తుందా?
కనిపిస్తుంది సార్.
ఓకే, ఇక్కడ యాడ్ ట్రైనింగ్ మీద క్లిక్ చేద్దాం. ఒక ట్రైనింగ్ ఎగ్జాంపుల్ షెడ్యూల్ చేద్దాం అనమాట.
ఓకే, ఇది మనం సెలెక్ట్ చేసుకునే విధానం అండి. ఇక్కడ ఏంటంటే మనకి నేను మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను మీకు, ఇది ఒకసారి అయిపోగానే. ఇక్కడ మనం సెలెక్ట్ సర్వీస్ ప్యాకేజ్ అని ఉంది కదా, ఇక్కడ మనం సర్వీసెస్ సెలెక్ట్ చేసుకున్నాం అన్నమాట. O R L, I E, E N T, eye care, E N T care select చేసుకున్నాం. ఈ మూడు ప్యాకేజెస్ మీద కొంతమందికి అంటే ఒక వెయ్యి మందికి ఆశాస్కి ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా సెలెక్ట్ చేసుకున్నాం. తర్వాత ఏంటంటే ఇక్కడ క్యాడర్ సెలెక్ట్ చేసాం అనమాట, ఆశాస్ అని. తర్వాత ట్రైనింగ్ టైప్ అనమాట, ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, హెల్త్ కేర్ ఫంక్షనరీస్ అని, తర్వాత ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్ అని. ఇప్పుడు హెల్త్ కేర్ ఫంక్షనరీస్ అంటే ఆశాస్ అనమాట. ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్ అంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని ట్రైనింగ్ ఆఫ్ ట్రైనర్స్ అంటాం అనమాట. తర్వాత లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ లో వచ్చేసరికి మనం డిస్టిక్ లెవెల్లో ఇస్తున్నాం కాబట్టి డిస్టిక్ అని మార్క్ చేసుకోవాలి ఇక్కడ, లేదా మీరు బ్లాక్ లెవెల్లో ఇస్తే కనుక బ్లాక్ అని కూడా మార్క్ చేయొచ్చు. ఇక్కడ ట్రైనింగ్ డేట్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఏంటంటే ప్రతి ట్రైనింగ్ కూడా సిక్స్ డేస్ ఇచ్చామన్నమాట. మనం ఎక్స్పాండెడ్ ప్యాకేజెస్ గురించి ఫైవ్ టైప్స్ ఉంటాయి అనమాట అవి. అందులో మనం ఒక్కొక్క ప్యాకేజీకి అంటే అన్ని ప్యాకేజెస్ కలిపి సిక్స్ డేస్కి సిహెచ్ఓస్కి, మెడికల్ ఆఫీసర్స్కి, ఏఎన్ఎంస్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ డేస్ సిక్స్ అని మార్క్ చేసుకోవాలి. మనం ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఇచ్చామన్నది కూడా ఇక్కడ మార్క్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వెన్యూ అనమాట.
వెన్యూ వచ్చేసి డిఎంహెచ్ఓ ఆఫీసు. తర్వాత డిస్టిక్ అంటే మీ ఇక్కడ నాది స్టేట్ పోర్టల్ కాబట్టి మీ నేను డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు డిస్టిక్ లాగా నుంచి ఓపెన్ చేస్తే మీరు దీన్ని సెలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత సబ్ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా బ్లాక్ అని వస్తుంది, ఆ బ్లాక్ సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ పిన్ కోడ్ ఉంటుంది, పిన్ కోడ్ అయితే మ్యాండేటరీ కాదు. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం చూసుకోవాల్సింది సెలెక్ట్ ట్రైనర్స్ అనమాట. ఇక్కడ ట్రైనర్స్ ప్రతి డిస్టిక్ లో నలుగురు నలుగురే ఉన్నారు. ఆ నలుగురు పేర్లు ఆల్రెడీ ముందే ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే మన ట్రైనర్స్ అని ఉంది కదా, ఇక్కడ ట్రైనర్స్ మీద క్లిక్ చేసి యాడ్ ట్రైనర్స్ అని చేసుకున్నారు ఆల్రెడీ. మెడికల్ ఆఫీసర్స్ కి వాళ్ళే, సిహెచ్ఓస్ కి వాళ్ళే, అండ్ ఏఎన్ఎంస్ కి వాళ్ళే. సో అదే ట్రైనర్స్ నలుగురు మీ డిస్టిక్ లో కనిపిస్తారు, మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తారు. ఒకవేళ if at all ఆ ఫోర్ మెంబర్స్ కనుక మీకు కొత్త కాబట్టి కనిపించకపోతే వేరే వాళ్ళని ఎవరినైనా అడగండి, లేదంటే మీరు డైరెక్ట్ గా ఫోర్ మెంబర్స్ ట్రైనర్స్ లిస్ట్ తీసుకొని ఎంటర్ చేయొచ్చు. Ninety nine percent hundred ninety nine percent అయితే ఆల్మోస్ట్ అందరు ట్రైనర్స్ అందరు పోర్టల్లో ఉన్నారు, ఎందుకంటే మనం డేటా ఎంటర్ చేసాం కాబట్టి. సో ఆ నలుగురిని ప్రతి ఏ డిస్టిక్ ట్రైనర్స్ వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మీరు దీన్ని ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్ మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, దీన్ని సబ్మిషన్ చేసుకోవటమే. ఇక్కడ సబ్మిషన్ అయిపోయింది అనమాట, ఫైల్ సబ్మిషన్ అయిపోయింది. సబ్మిషన్ అయిన ఫైల్స్ అన్ని కూడా ఈ విధంగా కనిపిస్తాయి అనమాట మనకి. ఇక్కడ ఏంటంటే యాడ్ ఫైల్ అని ఉంది కదా, ఇక్కడ మనం ట్రైనింగ్ ఫొటోస్ ఏమైనా ఉంటే కనుక సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే అజెండా ఉంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే పీపీటీ ఏదైనా ఉన్నా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. త్రీ టైప్స్ ఆఫ్ ఫైల్స్ మనం అప్లోడ్ చేయొచ్చు. లేదు ఏం లేదన్నా కూడా మనం దాన్ని అప్లోడ్ చేయకుండా వదిలేయచ్చు అనమాట. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇక్కడ యాడ్ ఫైల్స్ మీద మనం ఫొటోస్, ట్రైనింగ్ ఫొటోస్ ఏమన్నా ఉంటే వన్ టూ అప్లోడ్ చేయొచ్చు, మ్యాండేటరీ అయితే కాదు. వన్ టూ ఫొటోస్ అప్లోడ్ చేయొచ్చు. అజెండా ఉంటే ట్రైనింగ్ the agenda upload చేయొచ్చు. లేదంటే పీపీటీ ఏమన్నా ఉంటే కనుక ఓరల్ కానీ, ఐ కానీ, ఈఎన్టీ కానీ, ఎంఎన్ఎస్ నుంచి పీపీటీస్ మేము షేర్ చేస్తాం అనమాట సురేష్ గారికి. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తారు. అందులో వన్ ఆర్ టూ మీరు అప్లోడ్ చేయొచ్చు. లేదా ఫొటోస్ గ్రూప్ గా అంటే ట్రైనింగ్ ఇచ్చే ఇచ్చినప్పుడు ఏమన్నా పాత ఫొటోస్ ఏమన్నా ఉంటే అవి కూడా వన్ ఫోటో అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేయకపోయినా కానీ ప్రాబ్లం ఏం లేదు, అది మ్యాండేటరీ ఫీల్డ్ కాదు కాబట్టి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఏంటంటే డైరెక్ట్ గా కింద ఇక్కడ అటాచ్మెంట్లు చూపిస్తుంది అనమాట, మీకు ఆల్రెడీ ఇక్కడ చూపిస్తుంది. సో తర్వాత ఏంటంటే ఇక్కడ పక్కన పార్టిసిపెంట్స్ అని ఉంది, ఫైనల్ డేటా అనమాట. ఈ ఫైనల్ డేటా పార్టిసిపెంట్స్ లోకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ యాడ్ పార్టిసిపెంట్ క్లిక్ చేయాలి. ఇది మెయిన్ పార్ట్ అనమాట. మన డేటా ఎంట్రీలో మన ట్రైనింగ్ ఎంటర్ చేసేటప్పుడు ఇది మెయిన్ పార్ట్. ఇది ఇక్కడ క్రియేట్ పార్టిసిపెంట్స్ అని ఉంది కదా, ఇక్కడ క్రియేట్ పార్టిసిపెంట్స్ మీద క్లిక్ చేయాలి ఫస్ట్. ఇక్కడ చూడండి క్రియేట్ పార్టిసిపెంట్ అని ఉంది, క్రియేట్ పార్టిసిపెంట్ మీద క్లిక్ చేయాలి. సపోజ్ ఇక్కడ ఒకళ్ళది డేటా ఎంటర్ చేద్దాం అనమాట. సపోజ్ ఎవరన్నా ఉన్నారనుకోండి, ఒక ఆశ డేటా ఎంటర్ చేద్దాం.
ఇక్కడ ఈ డేటా ఎంటర్ చేస్తున్నాను. ఒక జస్ట్ ఒక డమ్మీ నేమ్ ఎంటర్ చేశాను. తర్వాత వాళ్ళది ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఇక్కడ ఏదైతే స్టార్ ఫీల్డ్ ఉందో అది మ్యాండేటరీ, గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ స్టార్ ఫీల్డ్స్ ఉన్నాయి కొన్ని కొన్ని వాటికి. ఫస్ట్ నేమ్ అన్నది మ్యాండేటరీ, మొబైల్ నెంబర్ అన్నది మ్యాండేటరీ అనమాట. ఇక్కడ స్టాఫ్ టైప్ రెగ్యులరా కాంట్రాక్టా అన్నది కూడా మనం మ్యాండేటరీ ఫీల్డ్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మ్యాండేటరీ. ఇక్కడ డిస్టిక్ ఆల్రెడీ క్యాడర్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది కాబట్టి ఇది ప్రాబ్లం లేదు. మొబైల్ నెంబర్ ఒకటి, డేట్ ఆఫ్ బర్త్ ఒకటే మ్యాండేటరీ ఫీల్డ్స్, అది గుర్తుపెట్టుకోవాలి.
వైఫై కనెక్షన్ ఇచ్చారు.
డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎంప్లాయ్ ఐడి ఉంటే ఎంప్లాయ్ ఐడి ఎంటర్ చేయాలి. ఇక్కడ డేటా ఎంటర్ చేసేటప్పుడు ఇంకో మెయిన్ ఫీల్డ్ ఏంటంటే అబా ఐడి అనమాట. ఈ అబా ఐడి వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ మన ఆశాస్ అందరికీ కూడా అబా ఐడి ఏఎన్ఎంస్ ఆశాస్ కలిపి కొన్ని చోట్ల క్రియేట్ చేశారు కాబట్టి వాళ్ళ అబా ఐడి ఆల్మోస్ట్ ఆశాలందరికీ తెలుసు అనుకుంటున్నాను. వాళ్ళ తీసుకున్న అబా ఐడి తర్వాత డిస్టర్బ్ చేసి ఎంటర్ చేయాలి.
అమ్మా నిర్మలమ్మ ఇంటికి అదే
ఎందుకంటే మన వాళ్ళందరూ హెల్త్ కేర్ ఆల్మోస్ట్ వాళ్ళందరికీ వాళ్ళ ఐడి అబా ఐడి తెలుసు కాబట్టి ఎంటర్ చేయాలి. తర్వాత ఆల్టర్నేటివ్, తర్వాత ఈ మొబైల్ నెంబర్ అవసరం లేదు. ఇలా చేసిన తర్వాత ఇంకోటి యాడ్ చేసుకోవచ్చు అనమాట. Save and add more, add and close click చేస్తే కనుక మీకు ఇది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి ఎంటర్ చేయాలి. ఏది మనం D M H O office venue initial data ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఇది క్లిక్ చేయకూడదు. ఒక పార్టిసిపెంట్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ట్రైనింగ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ట్రైనింగ్ ఇన్ఫర్మేషన్, డాక్యుమెంట్స్, పార్టిసిపెంట్స్, మూడు స్టెప్లు ఉంటాయి. మూడు స్టెప్పుల్లో ఫస్ట్ స్టెప్కి వెళ్ళిపోద్ది. ఇది క్లోజ్ చేస్తే కనుక యాడ్ అండ్ క్లోజ్ అంటే కంప్లీట్ గా ఫీల్డ్ క్లోజ్ అయిపోద్ది. అలా కాకుండా సేవ్ అండ్ యాడ్ మోర్ కొట్టాలి. ఎందుకంటే ఆ ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే దగ్గర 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 వచ్చేసి ఒక గ్రూప్ గా యాడ్ చేయాలన్నమాట. ఫార్టీ మెంబర్స్ కానీ ఫిఫ్టీ మెంబర్స్ కానీ ఆశాస్ని గ్రూప్ గా యాడ్ చేయాలి. నలభై మంది యాభై మంది కలిపి ఒక అంటే నలభై మంది కలిపి మనం ట్రైనింగ్ ఇచ్చినట్టుగా వాళ్ళకి కనిపించాలన్నమాట. సో ఫార్టీ మెంబర్స్ ఆశాస్ ఎక్కువ కాబట్టి ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ కూడా save save and add more click చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ క్యాడర్ రిఫ్లెక్ట్ అవ్వట్లేదు. నేను ఒకసారి మీ ఆల్రెడీ ఇది ప్రాసెస్, నేను ఆల్రెడీ ఒకసారి జీఓఐతో మాట్లాడతాను. మాట్లాడి ఈ ఇష్యూ ఆప్షన్ రావాలి. కొన్నిసార్లు ఏంటంటే పోర్టల్ ఇష్యూ వల్ల రావట్లేదు. బై ఈవినింగ్ ఇది రిజాల్వ్ అయిపోతుంది, దీని గురించి ఏం వరీ లేదు. ఇక్కడ ఏంటంటే క్యాడర్ అంటే మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. క్యాడర్ అని వస్తుంది కదా, ఇక్కడ ట్రైనింగ్ ఇన్ఫర్మేషన్ లో క్యాడర్ అని ఎలా వస్తుంది, మెడికల్ ఆఫీసర్లో సిహెచ్ఓస్, ఏఎన్ఎం, ఆశా అని వస్తుంది. ఇక్కడ ఆశా అని సెలెక్ట్ చేసుకోవడం. ఇక్కడ ఇలా save and add more forty fifty members ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు ఫార్టీ మెంబర్స్ అంటే మన గ్రూప్ రీచ్ అయిపోయిన తర్వాత దీన్ని క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పార్టిసిపెంట్స్ లో మనం ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఈ పార్టిసిపెంట్స్ లో చెక్ చేసుకోవచ్చు. ఇలా పార్టిసిపెంట్స్ పార్టిసిపెంట్స్ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది కనిపించే విధానం ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఇది ప్రాసెస్ అండి. సింపుల్ గా మూడు స్టెప్లు ఉంటాయి. ఫస్ట్ ట్రైనింగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాని తర్వాత వచ్చేసి మనకి డాక్యుమెంట్ అప్లోడింగ్ ఉంటుంది. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసరికి మనకి ఏంటంటే పార్టిసిపెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ మూడు స్టెప్లు ఉంటాయి. ఈ మూడు స్టెప్లో చిన్న చిన్న బేసిక్ ఫీల్డ్స్ మాత్రమే ఉంటాయి. కానీ థర్డ్ స్టెప్లో ఏంటంటే మ్యాండేటరీ ఫీల్డ్స్ ఉన్నాయి అనమాట. మొబైల్ నెంబర్ ఒకటి, ఫస్ట్ నేమ్ ఒకటి, అబా ఐడి ఒకటి. అబా ఐడి కూడా మీరు మ్యాండేటరీగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది కంపల్సరీ ఫీల్డ్స్. ఇది ఇది మీరు ఎంటర్ చేయగానే ఇలా ఒక షెడ్యూల్ ఎంటర్ చేయగానే డాష్ బోర్డ్ లో మీకు కనిపిస్తుంది. నేను ఓపెన్ చేస్తున్నాను. టోటల్ ట్రైనింగ్స్ షెడ్యూల్డ్ అనమాట. అంటే ఒక డిస్టిక్ లో నాలుగు వేల మంది ఉంటే ఫార్టీ ఫార్టీ మెంబర్స్ వేసుకుంటాం అనమాట ఒక టీమ్ కి. అంటే లేదా మీరు ఎంటర్ చేయగలను అనుకుంటే కొంచెం ఎక్కువ మెంబర్స్ ఎంటర్ చేయవచ్చు. ఒక హండ్రెడ్ బ్యాచెస్ అనమాట. నాలుగు వేల మంది ఉంటే హండ్రెడ్ బ్యాచెస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళ ఆశా నెంబర్స్ అన్ని కూడా మనం ఎంటర్ చేయాలి కాబట్టి సో కొంచెం ఎక్కువగా చూపిస్తుంది అనమాట. సో అదనమాట. దాని తర్వాత ఏంటంటే అబా వెరిఫైడ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అబా వెరి సేమ్ ఇక్కడ ఇదే ఫార్మాట్ వస్తుంది అక్కడ క్లిక్ చేసినా కానీ. ఇక్కడ అబా ఐడి ఎంటర్ చేయాల్సి ఉంటుంది మ్యాండేటరీగా. మన ఆశాస్ అందరికీ కూడా అబా ఐడీస్ ఉన్నాయి. అబా ఐడి అంటే ఆల్మోస్ట్ అందరూ తెలుసు, Ayushman Bharat health identity health account identity card లాగా ఇస్తాం మనం. అది ఆల్మోస్ట్ ఏఎన్ఎంస్ అందరికీ క్రియేట్ చేశారు. ఆ కొన్ని చోట్ల ఏంటంటే పాపులేషన్ ఎక్కువ ఉన్న చోట ఆశాస్ కూడా క్రియేట్ చేయమంటూ జరిగింది, లేదా వాలంటీర్స్ ఉన్నారు వాళ్ళందరూ కూడా క్లియర్ క్రియేట్ చేశారు అనమాట. ఆల్మోస్ట్ మనకి నైంటీ పర్సెంట్ అబా ఐడీస్ అన్ని క్రియేట్ అయిపోయినాయి, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరికీ ఉన్నాయి అనమాట. సో అక్కడ అబా ఐడి కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది సింపుల్ గా ప్రాసెస్, మనం డేటా ఎంటర్ చేసే ప్రాసెస్ అండి. ఇంతకు మించి దీంట్లో ఏమీ లేదు. మీరు ప్రతి డేటా అక్కడ ఒక ఫార్టీ మెంబర్స్ ఎంటర్ చేయగానే ఇక్కడ training total trainings scheduled one అని వస్తుంది. తర్వాత దాన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అది ఓపెన్ చేసిన తర్వాత టిక్ మార్క్ చేయాలి. ట్రైనింగ్ కంప్లీటెడ్ అని కనిపిస్తుంది. పెండింగ్స్ ఉంటే కనుక ఇక్కడ మనకు చూపిస్తుంది డాష్ బోర్డ్ లో. ఎవ్రీ డిస్టిక్ లో మీకు ఇదే విధంగా చూపిస్తుంది అనమాట. సో మనం ఇక్కడ ఇందాక ఒకటి యాడ్ చేసాం కదా, అదే అప్కమింగ్ షెడ్యూల్డ్ ట్రైనింగ్ అని కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇందాక ఒకటి శాంపుల్ యాడ్ చేసాం, అది అప్కమింగ్ లో చూపిస్తుంది అనమాట. సో ఏంటంటే ముఖ్యంగా డేట్స్ తీసుకోండి. ఏ డేట్స్ లో అంటే ఆశాస్ అన్ని అందరు కూడా ముందే ట్రైన్ అయ్యారు అయ్యారు కాబట్టి ఆ పిఓ సార్ తో మాట్లాడి సురేష్ గారు డేట్స్ కొన్ని డేట్స్ తీసుకుంటారు. ఆ డేట్స్ నే మీరు పర్టికులర్ గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మేము పీపీటీలు కూడా షేర్ చేస్తాము. ఆ పీపీటీ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ అనమాట, ఫొటోస్ ఫొటోస్ ఏమైనా ఉంటే కనుక మీరు ట్రైనింగ్ ఫొటోస్ ఉంటాయి కదా ఆశాస్ తో ట్రైనింగ్ అయిన, ఆ ఫొటోస్ మీరు అప్లోడ్ చేయొచ్చు, వన్ ఫోటో అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనకి డిస్ట్రిక్ట్ లో ఉన్న ఆశాస్ అందరినీ కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో అంటే కొంచెం టైం పడుతుంది, one or two months time పడుతుంది, వన్ మంత్ మ్యాక్సిమం పడుతుంది మనకు తెలిసి. సో ఈ వన్ మంత్ లో మన డేటా మొత్తం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది ఆశాస్. ఎందుకంటే ఒక ఆశా తప్ప అన్ని క్యాడర్స్ కంప్లీట్ చేసేసాం మేము. ఆశ ఆశ తప్ప మెడికల్ ఆఫీసర్ కంప్లీట్ చేసాము, C H Os, staff nurse, A N Ms. So ఇక్కడ ఉన్న అన్ని కంప్లీట్ చేసాం. ఇంకో ముఖ్యంగా అంటే ఇక్కడ ఎక్స్పాండెడ్ ఇండక్షన్ ఫర్ సిహెచ్ఓ అని చూడండి, ఇక్కడ మెడికల్ ఆఫీసర్ దగ్గర చూపిస్తున్నాను నేను. ఇక్కడ ఇక్కడ ఆశా ఓపెన్ చేశాను, ఇక్కడ ఎక్స్పాండెడ్ ఇండక్షన్ ఫర్ సిహెచ్ఓ అని చూపిస్తుంది. దీనికి మనం డేటా ఎంటర్ చేయాల్సింది లేదు. టోటల్ గా ఆశాకి మూడు ఎంటర్ చేయకూడదు అనమాట. ఈ లాస్ట్ టూ ఫస్ట్ the. ఇక్కడ సిహెచ్ఓ అని ఉంది కాబట్టి తీసుకోదు అనమాట ఈ field expanded induction for C H Os. ఇది ఓన్లీ సిహెచ్ఓస్ తీసుకుంటది, మెడికల్ ఆఫీసర్లకి అదర్ క్యాడర్కి. మీరు ఎంటర్ చేయకూడదు అనమాట. ఇది ఇది మీకు అవసరం లేదు. మీరు ఎంటర్ చేయాల్సిందల్లా నాన్ కమ్యూనికబుల్ ఒకటి, oral, eye, E N T, elderly, palliative, M N S, తర్వాత కామన్ ఎమర్జెన్సీస్, జనారోగ్య సమితి, ఈట్రేడ్ టూల్ కిట్, ఇవి మాత్రమే ఎంటర్ చేయాలి. ఫస్ట్ది ఎక్స్క్లూజివ్ గా కనిపిస్తుంది మనకి, ఎక్స్పాండెడ్ ఇండక్షన్ ఫర్ సిహెచ్ఓ, అది ఓన్లీ ఫర్ సిహెచ్ఓస్ అనమాట. తర్వాత standard treatment work flow of N C D, ఇది కూడా మనకి మనం ట్రైనింగ్ ఇవ్వలేదు అసలు ఏ క్యాడర్ కూడా, ఇది మనకు అవసరం లేదు. సికిల్ సెల్ డిసీజ్, ఇది కూడా ట్రైనింగ్ ఎవరికి ఇవ్వలేదు మనము. సో ఈ మూడు ఎంటర్ చేయకూడదు అనమాట. ఆశాస్ ప్రతి ఒక్కళ్ళు డిస్ట్రిక్ట్ లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు ఈ మూడు ఇండికేటర్స్ తప్ప రిమైనింగ్ అన్ని ఎంటర్ చేయాలి అది. సో ఇది overall orientation to the Sashakt portal dashboard. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.